నమస్కారం స్నేహితులారా, ఈరోజు దుర్గమ్మ మనక ఇచ్చిన సందేశం ఏంటో తెలుసుకుందామండి. బిడ్డా, నీకోసం ముచ్చటైన మూడు శుభవార్తలు తెచ్చాను, వెంటనే వింటావు కదా అని దుర్గమ్మ ఈరోజు ఈ సందేశాన్ని బిడ్డల కోసం పంపించబోతున్నారండి. మరి ఇటువంటి సందేశంలో ఎటువంటి పరమార్థం ఉందో ఖచ్చితంగా తెలుసుకుందాము. ఇక ఇప్పుడు దుర్గమ్మ తన బిడ్డల కోసం ఎటువంటి సందేశాన్ని పంపారో సాక్షాత్తు ఆ తల్లి మాటల్లోనే విని తెలుసుకుందాము. బిడ్డా, ఈరోజు నువ్వు అసలు ఎప్పటికీ మర్చిపోలేవు. ఎందుకో తెలుసా? నువ్వు ఎన్నో రోజుల నుంచి ఒక శుభవార్త కోసం ఎదురుచూస్తూ ఉన్నావు. క తల్లి ఈరోజు ఒకటి కాదు మూడు శుభవార్తలు నువ్వు వినబోతున్నావమ్మ. వెంటనే నీ దుర్గమ్మ వాకు విను, తప్పక ఆనందిస్తావు అని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. ఈరోజు దుర్గమ్మ తన బిడ్డల కోసము మూడు శుభవార్తలు తీసుకొని వచ్చాని చెప్తూ ఉన్నారు. ఎన్నో రోజులుగా, ఎన్నో సంవత్సరాలుగా ఒక ఒక శుభవార్త కోసం ఎదురుచూస్తూ ఉన్నటువంటి తన బిడ్డల కోసం దుర్గమ్మ మూడు శుభవార్తలు తీసుకొచ్చారని చెప్తూ ఉన్నారు. మరి ఏంటి ఆ శుభవార్తలు? ఏ బిడ్డల కోసం దుర్గమ్మ శుభవార్తలు అందించబోతున్నారో ఆ తల్లి మాటలను విని తెలుసుకుందామా. దుర్గమ్మ ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, నువ్వు ఎన్నో రోజుల నుంచి అసలు నాకు శుభవార్తలు వస్తాయా లేదా, ఎన్ని సంవత్సరాల నుంచి నేను ఎదురు చూస్తూ ఉన్నాను అని ఆశగా ఎదురు చూస్తూ ఉన్నావు కదా. బిడ్డ దుర్గమ్మ, నా జీవితంతా ఇలానే ఉండాలా, నా జీవితంతా కష్టాలేనా, నాకు ఇంకా ఆనందం రాదా? ఒకవేళ అనూహ్యంగా ఆనందం వస్తే అదేదో ఒక చుట్టం చూపులా వచ్చి వెళ్తూ ఉందే కాని నాతో ఉండడం లేదు. ఏంటి దుర్గమ్మ ఇది? మరి ఏ కష్టాలు ఓటములు ఇవి మాత్రం ఎందుకు నాకు శాస్తంగా ఉండిపోతూ ఉన్నాయి? ఇక నా జీవితం ఇంతేనా దుర్గమ్మ? అసలు మా జీవితం మారదా? నేను కూడా ఈ కష్టాలకి అలవాటు పడిపోవాలా, ఆనందాల కోసం ఎదురుచూస్తూనే ఉండాలా దుర్గమ్మ అని అనుకుంటూ ఉన్నావవునా తల్లి? ఇప్పుడు మీరు మళ్లీ నాతో కొత్తగా ఆశలు రెవడానికి శుభవార్త అంటూ వచ్చారు. అసలు నాకు వినే ఓపిక కూడా లేదు, ఆ సహనం కూడా నశించిపోతూ ఉందని దుర్గమ్మ అని అనుకుంటూ ఉన్నా. అవునా, నిజంగా తల్లి నీకు కష్టమని వస్తే ఈ దుర్గమ్మ నీకు ఎప్పుడు కూడా సహాయంగా లేదా? నీ కష్టాలను మాయం చేస్తాను, నీ జీవితం మారుతుందని నమ్మకం నాకు లేదా? మీరు నా జీవితంలో ఎందుకు ఇలా ఆశలు రేపుతూ ఉన్నారు, ఎందుకు నా జీవితంతో ఆటలాడుకుంటూ ఉన్నారు అని అంటూ ఉన్నావు కదా తల్లి. ఇప్పుడు ఈ మాటలు వింటుంటే నీ మనసంతా పూర్తిగా నిరాశతో నిండిపోయిందని అర్థమవుతుంది. నీ ఎదురుచూపులకి ఫలితం రాలేదని బాధపడుతూ ఉన్నావు కదా. ప్రతి మనిషికి ఎన్నో ఆశలు, కోరికలు, కలలు ఉంటాయి. అవన్నీ తీరాలని ప్రతి మనిషి కూడా కోరుకుంటూ ఉంటారమ్మా. కాని కేవలం కొంతమందికి మాత్రమే ఆ అదృష్టం దక్కుతుంది. నువ్వు ప్రతిరోజు నా దగ్గరికి వచ్చి ఇలానే అంటూ ఉన్నావు కదా తల్లి దుర్గమ్మ, ఈ కష్టాలు నాకు ఇంకా నా వల్ల కాదు, నా కన్నీరు కూడా ఆవిరైపోయింది, నా మనసంతా ఎంతో గందరగోళంగా ఉంది, అసలు ప్రశాంతి అనేది లేదు, కంటి నిండా నిద్రపోయి ఎన్ని రోజులు అయిందో మనసారా నవ్వుదామనుకున్నా నా వల్ల కావటం లేదని మీరే ఆలోచించండి తల్లి. నేను ఏ స్థితిలో ఉన్నానో నీకే తెలుస్తుందని ఎంతో బాధపడుతూ ఉన్నా. బిడ్డా, ఇవన్నీ నాకు అర్థమవుతున్నాయమ్మా. నీ ప్రతి ప్రార్థన నేను వింటూనే ఉన్నాను.
ఇక నీ బాధలు, కష్టాలు, కన్నీరు వీటన్నిటి ఒక్కోటిగా తీర్చడం కోసమే ఈరోజు నేను నీ ముందుకు వచ్చానమ్మా. ఈ సాయంత్రం సమయాన ఈ శుభవార్తను నీకు అందిస్తూ ఉన్నాను. ఇక నీ మనసులో ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. నీ దుర్గమ్మ చెప్పినట్టు చేయి. ఒక్కసారి కళ్ళు మూసుకొని నా రూపాన్ని తలుచుకుంటూ ప్రశాంతంగా ఉండు. నా మాటలన్నీ నీ మనసులో మొక్కలుగా జాగ్రత్తగా నాటుకో. నా ఈ మాటలు మొక్కలకు ప్రతిరోజు సాయంత్రం నీటిని పోయి తర్వాత అవి చిన్న చిన్నగా వృద్ధి చెందుతూ నీ మనసంతా ఒకరోజు విరిసిన పూలతోటలా సుగంధ పరిమళ లాంటి తోట ఆనందంగా మారుతుంది. కళ్ళు మూసుకుని శ్రద్ధగా విను బిడ్డ. నువ్వు అనవసరంగా ఆలోచించటం వల్ల ఇక్కడ ఏది కూడా మారదు. జరగాల్సింది నువ్వు ఆపలేవు తల్లి. కాబట్టి అనవసరంగా ఆలోచించకమ్మా. నీ ఆలోచనలు అన్నిటిని విసిరిపడేసే మనసు కాస్త తేలికపడుతుంది. ఇక నీ ఆశలు, కోరికలు అన్ని జరుగుతాయనే నమ్మకాన్ని పెంచుకో. అప్పుడు నువ్వు ఆనందంగా ఉండగలవు. ఇక ఇప్పుడు నీ మనసులో ఎలాంటి బాధ, భయం, చికాకులు ఇవేమీ లేవు కదా. మొత్తం మారుతూ ఉంది కదా తల్లి. నీ తల్లి మాటలు వింటూ ఉంటే మనసు చాలా తేలికపడుతుంది కదా. ఇక అతి కొద్ది రోజుల్లోనే నువ్వు వినాలి అనుకున్నవంటి మూడు శుభవార్తలు వింటావు. అవును తల్లి, నీ దుర్గమ్మ మాటలపై నమ్మకముంచు. ఆ మూడు శుభవార్తలు ఏంటో తెలుసా? అందులో మొదటిది నీ బంధం గురించి శుభవార్త. నీ బాధ, కష్టం, నష్టం, సంతోషం ఇవన్నీ ఈ బంధంతోనే కదా ముడిబడి ఉన్నాయి. ఇక ఆ బంధంలో మార్పు రావాలనే కదా నువ్వు కోరుకుంటూ ఉన్నావు. సరే తల్లి, అతి కొద్ది రోజుల్లోనే నీ బంధంలో మార్పు చూడబోతున్నావు. నువ్వు ఎంతో సంతోషించినటువంటి మార్పు అది. నువ్వు నీ బంధాన్ని ఎలా అయితే చూడానుకుంటూ ఉన్నావో, నీతో ఎలా అయితే ఉండాలనుకుంటూ ఉన్నావో అదే విధంగా మారుతుంది. ఇక నీ బంధం గురించి ఎలాంటి బెంగ పెట్టుకోకు, అన్ని చక్కబడతాయి. ఇక రెండవది నీ సంతానం కదా. నీ సంతానం నీ కంటిపాప లాంటివారు. ఆ విషయం నాకు తెలుసమ్మ. ఎందుకంటే ఈ ప్రపంచమే నా బిడ్డలు, నా బిడ్డలు కూడా నా కంటిపాప లాంటివారే. నేను నా బిడ్డలు ఎంత సంతోషంగా గడపాలని అనుకుంటూ ఉంటానో నువ్వు కూడా నీ బిడ్డలు సంతోషం గడపాలనుకుంటూ ఉంటావు. ఆ విషయం నాకు తెలుసు. తల్లివారిని నువ్వు ఎంత జాగ్రత్తగా చూసుకుంటావో కూడా నాకు తెలుసు. ఇక వాళ్లు జీవితంలో మంచి స్థాయిలో ఉండాలని నువ్వు కోరుకుంటూ ఉన్నావు, అవునా? అయితే అది అలానే జరుగుతుంది. వారు గొప్ప స్థాయికి చేరుకుంటారు. ఈ తల్లి ఆశీస్సులతో వారు ఎప్పుడూ సంతోషంగా జీవిస్తారు. నా ఏ మాట పొల్లిపోదు తల్లి, నువ్వు ధైర్యంగా ఉండు. వారి భవిష్యత్తుకు వచ్చినటువంటి లోటు ఏది లేదమ్మా, అంతా మంచే జరుగుతుంది. అలానే నీ మూడో కోరిక, మూడో శుభవార్త డబ్బు. ఆ డబ్బు లేకపోతే నీకు ఎక్కడా కూడా విలువ ఉండదు. ఆ విషయం నీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది కదా. మనం ఎక్కడికి వెళ్ళినా మన డబ్బును చూసే మనకి విలువిస్తూ ఉంటారు. ఈ సమాజం అలానే తయారైంది. ఇక డబ్బు నిన్ను చేరుతుంది తల్లి, దానితో పాటు నీకు గౌరవ మర్యాద కూడా తెచ్చిపెడుతుంది. డబ్బు లేకపోతే ఎక్కడ ఈ పని జరగదు కదా. నువ్వు ఏది కావాలన్నా అది ధనంతోనే ముడిపడి ఉంటుంది. ఇక ఇప్పుడు నీ ఆర్థిక పరిస్థితి తప్పకుండా మెరుగుపడుతుంది తల్లి. గొప్ప స్థితికి నువ్వు చేరుకుంటావు. ఆకస్మిక ధనలాభం కలుగుతుందమ్మా. ఇక నువ్వు దాని గురించి ఆలోచించవద్దు.
నీకు రావలసిన ప్రతి రూపాయి కూడా నీ దగ్గరికి వస్తుంది. అందులో ఎలాంటి సందేహం లేదు. బిడ్డ, నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండటానికి నీకు ఏది అందించాలో అది ప్రతి ఒక్కటి నేను నీకు అందిస్తాను. ఈ తల్లిపై నమ్మకముంచు, సంతోషంగా నువ్వు గడుపు, ఒక్కోటిగా నీ ప్రతి కోరిక నెరవేరుతుంది. ఈ మూడు శుభవార్తలు అతి కొద్ది రోజుల్లోనే నువ్వు వింటావు తల్లి. ఒకదాని తర్వాత మరొక శుభవార్త నిన్ను తప్పక చేరుతాయి. నువ్వు ఇక దేని గురించి దిగులు చెందవద్దు. సంతోషంగా ఉండు. నువ్వు బాల్యంలో ఎంత సంతోషంగా ఉన్నావో, ఎలాంటి ఆలోచన లేకుండా ఎంత ప్రశాంతంగా ఉన్నావో అలానే ఇప్పుడు కూడా ఉండు. ఎందుకంటే నీకు తిరిగా అలాంటి జీవితమే ప్రసాదించబోతున్నాను. ఎంతో సంతోషంగా ఉండేటువంటి జీవితం, ఎంతో ఆనందం గడిపేటువంటి రోజులు నీకు ముందు రోజుల్లో రాబోతున్నాయమ్మా. ఈ తల్లిని నమ్మి నువ్వు ప్రశాంతంగా నిద్రించు, ఇకపై అంతా సోమే జరుగుతుంది అని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. ఈరోజు దుర్గమ్మ తన బిడ్డలకు మూడు శుభవార్తలు అయితే అందించారు. మన జీవితంలో ఏవైతే మనకు ముఖ్యమో అంటే ఒకరికి ఇద్దరు కాదండి. నాకు తెలిసి తొంభై తొమ్మిది శాతం జనాలకి ఈరోజు దుర్గమ్మ చెప్పినటువంటి ఈ మూడు శుభవార్తల కోసం ఎదురుచూస్తూ ఉంటాననే అవే అవసరమని. బంధం కాని, డబ్బు కానివ్వండి, సంతానం కానివ్వండి, ఈ మూడు కూడా ప్రతి ఒక్కరి జీవితంలో ఎంతో ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తాయి. వాటి గురించే ప్రతి ఒక్కరి ఆలోచన, ఆందోళన, వాటి గురించే ప్రతి ఒక్కరి యొక్క అన్వేషణ. ఈ మూడు శుభవార్తలు గనుక ఎవరి జీవితంలో జరుగుతాయో, ఎవరి జీవితంలో ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూ ఉంటాయో, వస్తూ ఉంటాయో వాళ్లు ఈ ప్రపంచంలోనే అందరికంటే అదృష్టవంతులుగా మిగిలిపోతారు. అంతకుమించిన అదృష్టవంతులు కూడా లేరని కూడా చెప్పుకోవచ్చుండి. ఈ మూడు ఉన్నవారి జీవితం సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే అందరి జీవితాల్లో అన్ని ఉండవండి, అందరికీ అన్ని దొరకవు కూడా. అలాంటిది ఈ మూడు గనుక ఎవరి జీవితంలో నెరవేరుతున్నాయో వారికి అన్ని దొరికినట్లే. ఎందుకంటే సంతోషం దొరుకుతుంది, మనసశాంతి దొరుకుతుంది, డబ్బు ఉంటే ధైర్యం వస్తుంది. పిల్లలు ఒక మంచి స్థితికి వస్తే, ఒక మంచి మనస్తత్వం కలిగినటువంటి బిడ్డలవారు మన ఉన్నతమైన స్థానానికి ఎదిగితే వీరు బాధ్యత తీరింది అనేటువంటి ఒక మనసశాంతి కలుగుతుంది. అదేవిధంగా బంధంతో ఎలాంటి ఇరుగు లేకుండా ఉంటే వాళ్ల జీవితం ఎంతో అన్యోన్యంగా సాగిపోతూ ఉంటుంది. ఇంతకు మించినటువంటి జీవితం ఎక్కడా దొరకదండి. అంత గొప్ప జీవితాన్ని ఈరోజు దుర్గమ్మ తన బిడ్డలకు అందిస్తూ ఉన్నారు అంటున్నారు. ఈరోజు దుర్గమ్మ తన బిడ్డలకు వీటన్నిటి ద్వారా చెప్పదలసింది ఒకటే అండి. ఇవన్నీ ఇస్తూ ఉన్నానంటే, ఈ మూడు శుభవార్తలు నీ జీవితంలో జరుగుతున్నాయంటే నీకు ఒక గొప్ప అద్భుతమైనటువంటి జీవితాన్ని, ప్రపంచంలో ఎవరూ ఊహించినటువంటి జీవితాన్ని, ప్రపంచంలో ప్రతి ఒక్కరి ఉన్నటువంటి జీవితాన్ని తన బిడ్డలకు ప్రసాదించబోతున్నాని దుర్గమ్మ మాటల్లో ఉన్న అర్థమండి. మీకు ధైర్యాన్ని ఇస్తారు, సంతృప్తిని ఇస్తారు, ప్రశాంతతని ఇస్తారు. ఇవన్నీ ఒక్కోదానిపైన ముడిపడి ఉంటాయి.
ఎప్పుడు భయపడకుండా ధైర్యంగా ఉండాలంటే ఈ రోజుల్లో డబ్బు అనేది అవసరం అండి. పిల్లలు ఒక గొప్ప స్థాయికి రావాలని పది మంది కోరుకుంటూ ఉంటారు. చుట్టుపక్కల వాళ్లు ఉన్నటువంటి ఆ గౌరవ మర్యాదలు కూడా తమ సంతానం మీద ఆర్పడి ఉంటాయని నమ్మేవాళ్లు చాలా మంది ఉంటారు. అలాంటి సంతానాన్ని ఒక గొప్ప స్థాయికి తీసుకువెళ్లి అందరి మనల్ని పొందే విధంగా దుర్గమ్మ ఆశీర్వదిస్తారు. దీని ద్వారా ఒక సంతృప్తి, నా బాధ్యతను నేను చాలా చక్కగా నిర్వర్తించాను అనేటువంటి ఒక ఆత్మ సంతృప్తి తన బిడ్డలకు కలుగుతుంది. వారు కన్నవంటి తమ బిడ్డలు ఒక మంచి స్థాయి చేర్చడం ద్వారా మనసశాంతి దుర్గమ్మ తన బిడ్డలకు ప్రసాదిస్తా అని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా తన బంధంతో ఎప్పుడు కూడా అన్యోన్యంగా ఉండేలా దుర్గమ్మ వారి కుటుంబాన్ని ఆశీర్వదిస్తా అని చెప్తూ ఉన్నారు. ఇంతకంటే మనకు కావాల్సింది ఏముందండి? సంతోషముంది, ఆత్మ సంతృప్తి ఉంది, ఎప్పుడు కూడా అన్యోన్యంగా ఉన్నటువంటి బంధముంది. ఇంతకు మించినటువంటి జీవితం ప్రపంచంలో ఏది ఉండదండి. అంటే మనకు దుర్గమ్మ మనం ఏదైతే అడుగుతూ ఉన్నామో ఆ తల్లి అవన్నీ ప్రసాదిస్తా అని ఈ మూడు శుభవార్తల ద్వారా తన బిడ్డలకు తెలియజేస్తూ ఉన్నారు. దీనికి మనం చేయవలసిందల్లా కాస్త ఓపిక పట్టడమే. వినండి, ఏది ఏ విజయాన్ని చేరుకోవాలన్నా సరే, ఎలాంటి అద్భుతాలు జరగాలన్నా సరే, దానికి కావాల్సింది ఓపిక, సహనం. ఈ ఉన్నవాళ్లకి ప్రతి ఒక్కరు చూస్తారు. ప్రతి ఒక్క సంతోషాన్ని వారు ఆస్వాదిస్తారు. ప్రతి ఒక్క విజయాన్ని వారు చేరుకుంటారు. ఎవ్వరూ చూడలేనటువంటి అద్భుతాలను వారు చూడగలుగుతారు. దీనికంతటికీ కూడా దుర్గమ్మ చెప్పేటువంటి ఒకే ఒక్క మార్గం సహనంతో ఉండాలి, నమ్మకంతో ఉండాలి. ఇవి రెండు ఉన్నవాళ్లు వారి జీవితంలో ఏదైతే తలుచుకుంటారో, ఏదైతే కోరుకుంటారో అవి తప్పకుండా సాధిస్తారు, తీరుతారని ఆ తల్లి ఈ విధంగా వారిని ఆశీర్వదిస్తున్నారు. మనందరికీ కూడా ఆ తల్లి అఖిల ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మని వేడుకుంటూ ఈరోజు అమ్మవారిసందేశం అందరికీ అర్థమైంది అనుకుంటున్నానండి. నచ్చితే మరికొంతమందికి మన వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. రేమరో చక్కటి సందేశంతో మళ్లీ కలుద్దాం.